టాపిక్ శృంగేరి వెళ్ళి వాళ్ళు ఏం దర్శనం చేసుకోవచ్చు నోట్ చేసుకుంటే రేపు పొద్దున అలాంటి గొప్ప ప్లేస్కి వెళ్తే మనం చూసుకోవచ్చు అని. బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురుబే దేవ సర్వకార్యేషు సర్వదా. అమ్మవారికి ఒక శ్లోకం ఉంది, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అన్నప్పుడు దానిలో సర్వమంగళ మాంగళ్య మంగళం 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 ఆ అమ్మవారి రిప్రజెంటేషన్. ఆడపిల్లలందరూ మీరెంత మంగళంగా ఉండాలి, మంచి కుంకుమ పెట్టుకోవాలి, శుక్రవారం వస్తే కొంచెం పూలు పెట్టుకోవాలి, మంచిగా తయారవ్వాలి ముచ్చటగా. ఇంట్లో నాన్న చూస్తే ఎలా ఉందంటే లక్ష్మీదేవి సరస్వతిదేవి ఇంట్లో తిరుగుతుందా దుర్గమ్మ అనుకోవాలి. అలా నాన్న వచ్చి మీకు చెప్పారా అమ్మవారి యొక్క రూపమో లేదంటే అమ్మవారి యొక్క శక్తి మీలో ఉంది అని? సింపుల్ ఎగ్జాంపుల్. ఎవరన్నా వచ్చి చెప్తారు మీకు, గుర్తుపెట్టుకోండి. మీరు తయారైనప్పుడు మీకు అలా వినపడుతుంది. దిక్కుమాల బట్టలు వేసుకొని తయారవడం అంటే ఇంకో పదాలు ఏదో వాడతారు, నాన్ సెన్స్, సినిమాలు చూసినట్టు. అంటే దరిద్ర దేవత వాళ్ళ వాళ్ళ మొహానే ఉందని అర్థం. ఆ దిక్కుమాల బట్టల్లో ఉన్నవాళ్ళు వాళ్ళ మొహాలు అట్లా. అందుకే వాళ్ళ జీవితాలు కూడా అట్లే పాడైపోతాయి. ఎవడో ఏదో నాన్ సెన్స్ పేపర్లో చూడట్లే ఆ దరిద్రమైన జీవితాలు అట్లే పోతాయి. మనం వాళ్ళ గురించి అనట్లే. మనం మనం ఎవరన్నారంటే ఎవరన్నా ఒకళ్ళు మీరు మంచిగా ధర్మం ప్రకారంగా తయారైనప్పుడు అబ్బాయి కానీ అమ్మాయి కానీ, మరి భలే ఉన్నావురా, పద్ధతిగా ఉన్నావురా, ధర్మం ప్రకారం ఉన్నావురా, నేను చూస్తే విష్ణువుని చూసినట్టుందో శివుని చూసినట్టు చిన్ని కృష్ణుని చూసినట్టుందిరా అంటే టిక్, అంటే ఆ దేవుడి యొక్క అంశం మనలో కొంచెం ఆ శక్తి బయలుదేరింది, మనలో ఉంది అని అర్థం. దాన్ని కాపాడుకోవాలి, ఇక పోగొట్టుకోవద్దు. అలానే అమ్మాయిలు కూడా మంచి పూలు బొట్టు పెట్టుకొని మంచిగా తయారై శాస్త్రబద్ధంగా తయారై ఉన్నప్పుడు ఎవరో వచ్చి లక్ష్మీదేవిలా ఉన్నావు, అచ్చం చిన్న బాల త్రిపుర సుందరిలా ఉన్నావు, బాల సరస్వతిలా ఉన్నావు, చూడ్డానికి ఎంత ముచ్చట. కొంతమందికి బై బర్తే పూర్వజన్మ సుకృతం వల్ల ఆ ఫేస్లో ఆ కళ ఉంటుంది కొంతమందికి, తెలుసా? అది అదృష్టం. అది దాన్ని మెయింటైన్ చేసుకోగలగాలి. మనం ఏం చేస్తాం, లోకంలో ఉన్న దరిద్రానికి అంటుకొని దాన్ని పోగొట్టుకుంటున్నాం. అదే కదా ఇప్పుడు ఎనిమి ఏం చేస్తాడు, మనం ఉన్న పవర్ఫుల్ ఎనర్జీని నాశనం చేస్తాడు. దానికి అట్రాక్ట్ అవుతున్నావు అంటే నీకు పోతుంది ఎనర్జీ. అంటే ముసిలో వచ్చిన వరదకి కొట్టుకుపోవడమే. నువ్వు గంగలో మునిగి పాపాలు పోగొట్టుకుంటావా? ధర్మం అనే గంగలో మునిగి పాపాలు పోగొట్టుకుంటామా? చూడ్డానికి బాగుందని ముసిలో పడి కొట్టుకుపోతామా అని చూసుకోవాలి. అది జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇవాళ రోజున ఆలయాల గురించి మాట్లాడదాం. శృంగేరిలో కొన్ని మంచి మంచి ఆలయాలు ఉన్నాయి, వాటి గురించి నోట్ చేసుకోండి. ఎందుకంటే రేపు పొద్దున వెళ్తే మనం హాయిగా వాటి యొక్క దర్శనం చేసుకోవడానికి మీ పేరెంట్స్కి చెప్పచ్చు. ఆసికులైన భక్తజనులకు శృంగేరి క్షేత్రంలోని ఆలయాలు అమృత అమృతప్రాయాలు. ఆ శృంగేరిలో ఉన్న ఆయా ఆలయాలన్నీ కూడా అమృతప్రాయాలంటే అమృతం తాగినట్టుగా, అమృతంతో సమానం అని గుర్తుపెట్టుకోవాలి. ఎలాంటివి చూడండి. రమ్యమైన ప్రకృతి సౌందర్యంతో అలరారే ఆ క్షేత్రంలో నిత్యం వేదఘోష శ్రవణానందం కలిగిస్తుంది. నిత్యం వేదం వినపడుతూ ఉంటుంది. పొద్దున్నే స్నానం చేసి, పొద్దునంటే అబ్బా లేవాలా అని కాదు, అక్కడ పోతే ఎవడన్నా లేస్తాడు. శృంగేరికి పోతే ఎవరైనా లేచి తీరుతారు. ఇక్కడ పడుకున్నట్టు మనం పదింటికో ఎనిమిదింటికో లేవడాలు ఉండవు. శృంగేరికి పోతే ఖచ్చితంగా ఆరు కల్లా లేచేస్తారు, స్నానాలు కూడా అయిపోతాయి. ఎందుకంటే ఆ నేచర్ చూసి అట్రాక్ట్ అయిపోయి పొద్దున వెళ్తే బాగుంటుంది, మంచు పడుతూ ఉంటుంది, ఆ లైట్గా వాటర్లో అలా మంచు కనబడుతూ ఉంటుంది, ఆ గ్రీనరీ అది చూడడం కోసం పొద్దున లేచేస్తారు. మనసు రెడీగా ఉంటుంది లేపేయడానికి, లేచి వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళిపోవాలి, స్నానం చేసి వెళ్ళిపోవాలని అంటుంటుంది. ఎప్పుడైనా అందరం ఒక బస్సు వేసుకొని వెళ్దాం శృంగేరి టూర్, కావాలంటే పేరెంట్స్ కూడా పట్టుకెళ్దాం. ఎందుకు ప్రతిసారి రిస్ట్రిక్షను, మా అమ్మాయిని పంపించాలంటే ఇబ్బంది అండి, అబ్బాయిని పంపి వస్తారండి హాయి పట్టుకొని మేమేం చేసుకుంటాం, మీ అమ్మాయిని అబ్బాయినో తెచ్చి మీకే ఇస్తాం. అది సరే. నిత్యం వేదఘోష, పొద్దున పొద్దున వేద మంత్రాలు వినబడుతూ ఉంటే ఆ గోపురాలు, ఆ మంచు, ఆ ప్రకృతి సౌందర్యం, ఆ పక్షులు వెళ్ళడం, ఆ మంచు పడ్డం, లైట్గా డ్రిజిల్ పడ్డం, అక్కడ హాయిగా అలా అలా పెద్ద ప్రాంగణాలు, పడుకున్న ఎవడేమండు, దొర్లాడినాడు ఎవడేమండు, తిరిగిన ఏమండు, కూర్చొని జపం చేసిన ఎవరేమండు, ఫుల్ ఫ్రీడమ్.
కానీ మాత్రం ట్రెడిషన్.
కానీ ట్రెడిషన్ ధర్మంలో ఉండాలి, ధర్మ ప్రకారంగా తయారవ్వాలి.
యజుర్వేద
దివ్య శిఖరాలతో చక్కని శిల్పకళా శోభితంగా అలరారే ఆలయాల్లో దైవ దర్శనం ద్వారా భక్తులు పొందే ఆనందం వర్ణనాతీతం, అనుభవిక వైద్యం. అక్కడ గొప్ప గొప్ప గుళ్ళు, అప్పుడు అప్పటి వాళ్ళు కట్టినవి కదా, ఎంత గొప్పగా ఉంటాయి. ఇప్పుడంటే ఏదో సిమెంట్ పూసినట్టు ఉంటున్నాయి, ఏ బొమ్మలు అంటే తెలియదు, కానీ అప్పటి వాళ్ళు కట్టడాలు కట్టడాలు, సైన్స్ అంతా అక్కడే కనబడుతుంది మనకి. అర్థమైందా? అక్కడ వెళ్ళి ఆ టెంపుల్స్లో మూర్తులు చూస్తుంటే భక్తి అలా లోపల నుంచి రాబుద్ది కాదు. అబ్బా ఎంత బాగుంది మూర్తి, ఎంత బాగుంది అమ్మవారు అనుకుంటారు. శృంగేరిలో సరస్వతి అమ్మవారు లైవ్ ఉన్నారు అక్కడ. శృంగేరిలో ఉన్నది విగ్రహం కాదు, అమ్మవారు కూర్చున్నారు అక్కడ. మిగతా అన్ని చోట్ల విగ్రహంలో ప్రాణం పోశారు, శృంగేరిలో మాత్రం విగ్రహంలో ప్రాణం పోయలే, అమ్మ కూర్చుందల, అమ్మనే కూర్చుందల, సరస్వతి అమ్మవారు అక్కడ కూర్చున్నారు. ఆవిడ మనల్ని చూస్తారు మనం వెళ్తే, అందుకు శృంగేరి పోవాలి. శృంగేరిలో విశేష ఆలయాలు నోట్ చేసుకోండి. ఫస్ట్ది తోర గణపతి, తోరణ గణపతి అంటారు. ఫస్ట్ ఆలయం తోరణ గణపతి సన్నిధి. రెండవ టెంపుల్ శ్రీ శంకర భగవత్పాదుల సన్నిధి.
పక్కన ఉన్నాయి.
శ్రీ శంకర భగవత్పాదుల సన్నిధి. ఫస్ట్ తోర గణపతి సన్నిధి, రెండవది శ్రీ శంకర భగవత్పాదుల సన్నిధి, పక్కనే ఉంటుంది.
ఆ, ముగ్గురు ఉంటారు.
ఫస్ట్ది తోరణ గణపతి సన్నిధి, ఇంగ్లీష్లో రాసుకోండి. రెండవది శ్రీ శంకర భగవత్పాదుల సన్నిధి.
ముగ్గురు ఉంటారు.
మూడవది శ్రీ శారదాంబ ఆలయం. శారదాంబ అంటే సరస్వతీదేవి, ఆవిడే అక్కడ ఉన్నారు. ప్రాణము అమ్మవారే ఉన్నారు, ప్రాణం అని కూడా చెప్పొద్దు, అమ్మవారు కూర్చున్నారు అక్కడ అంతే. శారదాంబ ఆలయం. నాలుగవది శ్రీ శక్తి గణపతి ఆలయం. ఇది ఎక్కడుంది? శారదాంబ ఆలయం లోపల ఉంది.
ఆహా, వెనకాల.
శక్తి గణపతి ఆలయం, శ్రీ శక్తి గణపతి ఆలయం. శక్తి గణపతి ఎక్కడున్నా అంటే శారదాంబ గుడి లోపలే ఉన్నారు. శ్రీ కోదండరామస్వామి సన్నిధి, అది కూడా లోపలే ఉన్నారు, వెనక వైపు.
ఆ, ఆ, హనుమాన్ స్వామి.
అక్కడే అదే
స్వామికి ఇప్పుడు మనం స్వామి
ఎస్, శ్రీ కోదండరామస్వామి ఆలయం, ఇది కూడా అమ్మవారి గుడి లోపలే. నెక్స్ట్ ఇది శ్రీ ఆరవది శ్రీ మలయాళ బ్రహ్మ సన్నిధి.
అదే ముగ్గురు ఉన్నారు. ఒక
ఆలయ మార్గంలో ఆలయానికి వెళ్తుంటే మధ్యలో వస్తుంది మలయాళ బ్రహ్మ మలయాళ బ్రహ్మ సన్నిధి. అది కూడా శారదాంబ ఆలయానికి వెళ్తున్న మధ్యలో ఉంటుంది
శారదాంబ బ్రహ్మ.
శ్రీ మలయాళ బ్రహ్మ సన్నిధి. ఏడవది శ్రీ సురేశ్వరాచార్యుల సన్నిధి. ఆయనే కదా ఫస్ట్ పీఠాధిపతి. నెక్స్ట్ మనకు ఫస్ట్ టైం వెళ్ళాం మనం, దీనిలో కొన్ని గుర్తులేవు, మనం కూడా ఈ లిస్టు దగ్గర పెట్టుకొని పోవాలి. సెకండ్ టైం వెళ్ళినప్పుడు అన్నీ వెతుకుదాం.
సురేశ్వరాచార్య
మనం చూడలేదు, ఉంది అక్కడ, లేదనంటే చెప్తాం, ఉందన్నాక మనం చూడలే. ఏడవది శ్రీ సురేశ్వరాచార్యుల సన్నిధి. ఆయనే పీఠాధిపతి, శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించిన ఫస్ట్ పీఠాధిపతి.
Seven one repeat.
Seventh one Shri Sureshwara Acharya. ఎనిమిదవది శ్రీ వాగీశ్వరి విద్యారణ్య సన్నిధి. శ్రీ వాగీశ్వరి విద్యారణ్య సన్నిధి ఎనిమిదవది, అది ఎయిత్ది శ్రీ వాగీశ్వరి విద్యారణ్య సన్నిధి. ఎవరైనా రాసేసి ఇంక తర్వాత హెల్ప్ చేయండి. తొమ్మిదవది శ్రీ జనార్దన స్వామి ఆలయం. ఉన్నాయి పక్కనే వెనకాల కోదండరామస్వామి గుడి చూసాం కదా, పక్కన ఒక ఆయన పిలిచారు, మనం వెళ్ళి అడిగాము అన్నప్రసాదం ఎన్నింటి పెడతారండి అని కూర్చొని జపం చేసుకుంటున్నారు. ఇవన్నీ ఉన్నాయి చూసాం కానీ మనకు గుర్తు రావాలి. శ్రీ జనార్దన స్వామి వారి సన్నిధి.
మూడున్నర కదా.
పదవది శ్రీ గరుడ సన్నిధి. టెన్త్ది శ్రీ గరుడ సన్నిధి. వెళ్ళొచ్చు నాన్న, మీ ఇద్దరు వెళ్ళొచ్చు. అన్నయ్య అంత బాగానేనా?
ఇయ్యాలేసిన హాస్టల్.
బాగుంది బాగుంది. అదే అక్క మాట్లాడారులే నాతో, తర్వాత మాట్లాడదాం, మళ్ళీ రా. టెన్త్ది శ్రీ గరుడ సన్నిధి. పదకొండవది లెవెన్త్ది శ్రీ ఆంజనేయ స్వామి వారి సన్నిధి. శ్రీ ఆంజనేయ సన్నిధి.
ఆ, నవ్వుతూ ఉంటారు ఇట్లా పళ్ళు.
ఆంజనేయ స్వామి ఎంత బాగుంటారో, సైడ్ పోజ్లో ఉంటాడు, పెద్ద స్మైలింగ్లో ఉంటారు, పళ్ళు పెద్ద తెరిచి మళ్ళీ అట్లే హర్ష చూపిస్తున్నాడు.
ఎంతనా?
శ్రీ ఆంజనేయ స్వామి సన్నిధి.
భలే పళ్ళు.
పన్నెండవది శ్రీ వృద్ధ నరసింహ భారతీ స్వామి వారి అధిష్టానం.
ఆ, మూడు ఉన్నాయి.
ఇది పీఠాలు, పీఠాలు స్వామివారి యొక్క శరీరం అక్కడ పెట్టారు. శ్రీ వృద్ధ నరసింహ భారతి స్వామివారి అధిష్టానం అంటే వారి యొక్క శరీరం అక్కడ పెట్టారు స్వామివారు.
బా
అధిష్టానం. అధిష్టానం అంటే దానిపైన శివలింగం పెడతారు. కింద శరీరం ఉంటుంది సన్యాసులది, గురువు గారిది, దానిపైన కట్టడం కట్టి దానిపైన శివలింగం పెడితే అధిష్టానం, గుర్తుపెట్టుకోండి.
బృందావనం.
అదే తులసి కోట ఉంటే బృందావనం అంటారు. కాంచీపురం వెళ్తే తులసి కోటలు ఉంటాయి, అవి బృందావనం. కాంచీపురంలో శివ శివలింగ మన గురువుగారి శరీరం పైన ఉండేది తులసి కోటలు, అవి బృందావనం. శివలింగం పెడితే అధిష్టానం. రమణ మహర్షి గారి ఆశ్రమం పోయారనుకో అధిష్టానం. అది రమణ మహర్షి గారి శరీరం ఎక్కడ పెట్టారో దాని మీద శివలింగం ఉంటుంది, అది అధిష్టానం. అధిష్టానం అన్నారంటే శివలింగం ఉందని అర్థం అక్కడ. శ్రీ విద్యాశంకర తీర్థుల ఆలయం నెక్స్ట్ది.
శ్రీ విద్య
శ్రీ విద్యాశంకర తీర్థుల ఆలయం. ఈ విద్యాశంకర తీర్థుల స్వామివారి ఆలయంలోనే లోపల గుడి లోపల విద్యా గణపతి ఉన్నారు. దాని కింద రాసుకోండి, దాని సబ్ టైటిల్ లాగా విద్యా గణపతి, దుర్గా, కార్తవీర్యార్జున యొక్క ఆలయాలు ఉన్నాయి.
పెద్దది.
శ్రీ కార్తవీర్యార్జునుల ఆలయాలు మూడు ఉన్నాయి అక్కడ.
అదే
కార్తవీర్యార్జునుల కార్తవీర్యార్జునుడు, ఈయనకి వెయ్యి చేతులు.
వీర్య వీర్య
పరశురాముడు దత్తాత్రేయ స్వామి వారిని పూజిస్తే ఈయనకి వెయ్యి చేతులు వచ్చాయి కార్తవీర్యార్జునుడు.
పక్కనున్న
ఆయన్ని చంపడానికి పరశురాముడు బయలుదేరాడు, వాళ్ళ నాన్నని అవమానించారని. అది వేరే స్టోరీ ఎప్పుడైనా చెప్పుకుందాం. నెక్స్ట్ ఫోర్టీన్త్ది శ్రీ సుబ్రహ్మణ్య సన్నిధి.
అదే
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధి, మురుగన్ అంటారు. పదిహేనవది శ్రీ తుంగా నదీ తీరం. ఇది బా తుంగా నది రంగానే మనసు అప్పుడు అక్కడికి వెళ్ళిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది.
పాము
ఫ్రెష్ వాటర్, ఫుల్ ఫిషెస్ ఉంటాయి, కానీ వాటర్ ఎంత ప్యూర్గా ఉంటుందో, తీయగుంటాయి.
తీయ ఉంటాయి పెద్ద పెద్ద ఫిష్.
శ్రీ తుంగా నది తీర్థం. నెక్స్ట్ ఇది ఇప్పుడు సబ్ టైటిల్ ఇంకోటి. ఇందాటిది శృంగేరి విశేష ఆలయాల గురించి మాట్లాడాం. ఇప్పుడు నరసింహవనంలోని ఆలయాలు. నరసింహవనం అని ఉంది, దానిలో ఉన్న ఆలయాలు.
గురు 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 నివాసి.
మనం అక్కడ జపం చేసుకున్నాం కదా, మూడు అధిష్టాలు, ఇలా మెల్లగా నడిచాం కదా ప్రదక్షిణం, అక్కడ అది ఫస్ట్ దానిలో జగద్గురు శ్రీ సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతి మహాస్వామి వారి అధిష్టానం.
ఆవు ఆవు దూడలు.
జగద్గురు శ్రీ సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారి అధిష్టానం అంటే స్వామివారి శరీరం అక్కడ పెట్టి పైన శివలింగం ప్రతిష్ఠ చేశారు. నెక్స్ట్ది జగద్గురు శ్రీ చంద్రశేఖర భారతీ మహాస్వామి వారి అధిష్టానం.
జగద్గురు శ్రీ చంద్రశేఖర భారతి మహాస్వామి వారి అధిష్టానం. మూడవది జగద్గురు శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి అధిష్టానం.
Swami Abhinava Vidyatirtha, that is
జగద్గురు శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి అధిష్టానం. నెక్స్ట్ ఇది నైన్టీన్ ఫోర్త్ వన్ సబ్ టైటిల్స్ అయితే ఫోర్త్ వన్, కంటిన్యూస్ అయితే నైన్టీన్త్ వన్. శ్రీ చంద్రమౌళీశ్వర సన్నిధి, ఇది గురునివాస్లో ఉంది. చంద్రమౌళీశ్వర సన్నిధి గురునివాస్ అని ఒకటి అక్కడ ఉంది ప్లేస్, దానిలో ఉంటుంది ఈ ఆలయం. ట్వంటీయత్ వన్ లేదంటే ఫిఫ్త్ వన్ శ్రీ కాలభైరవ ఆలయం.
number sixteen sir.
కంటి సబ్ టైటిల్ అయితే ఫైవ్, కంటిన్యూస్ అయితే ట్వంటీ. శ్రీ కాలభైరవ ఆలయం. లాస్ట్ది శ్రీ వేదవ్యాసుల ఆలయం. శ్రీ వేదవ్యాసుల ఆలయం.
ఆలయం.
మొత్తానికి ఇరవై ఒక్క ప్రదేశాలు ఉన్నాయి శృంగేరిలో, మనం అంతకుముందు డిస్కస్ చేసిన టెంపుల్స్ కాకుండా. అర్థమైందా? వెళ్ళినప్పుడు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా చూసి రావాల్సి. శ్రీ వేదవ్యాసుల ఆలయం.
కార్తికేయ స్వామి.
అర్థమైందా? శృంగేరి గుళ్ళని అర్థమైన ట్వంటీ వన్ ప్లేసెస్ ఉన్నాయి. ఖచ్చితంగా శృంగేరి పోవాలా. కాశీ ఎలా వెళ్తామో, అయోధ్య ఎలా వెళ్తామో, తిరుమల ఎలా వెళ్తామో, గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలు ఎలా వెళ్తామో అలా శృంగేరి కూడా వెళ్ళి తీరాలి. ఎందుకంటే వరల్డ్ మొత్తానికి గురుస్థానం శృంగేరి. వరల్డ్ మొత్తానికి, యూనివర్స్ అని కూడా చెప్పచ్చు కానీ నిర్మోహమాటంగా వరల్డ్ మొత్తానికి గురుస్థానం శృంగేరి. సౌత్లోనే శృంగేరి, అది గురుస్థానం. ఖచ్చితంగా పిల్లలు వెళ్ళాలి. ఆ భూమిని మన పాదం తొక్కాలి. తొక్కాలంటే అడుగు పెట్టడం. ఆ భూమి నేలలో ఉన్న మట్టి తీసి రాసుకోవాలి. అంత గురువులు నడిచిన ప్లేస్ అది, అంత ఇంపార్టెంట్. తుంగా నది నీళ్లు తాగాలి, గంగా స్నానం తుంగా పానం. కాశీకి వెళ్తే గంగలో స్నానం చేయకుండా రాకూడదు. వచ్చాడంటే వాడంత పాపాత్ముడు ఇంకోడు లేడు. గంగలో స్నానం చేయకుండా వచ్చాడంటే పాపాలన్నీ వాడి మొహానే ఉన్నాయని అర్థం. తుంగా నది దగ్గరికి వెళ్తే పానం తాగాలి, గంగా స్నానం తుంగా పానం అని చెప్పారు. అని చెప్పుకుంటూ సర్వం శివమామేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.